ఏపీ టెన్ న్యూస్ కి స్వాగతం. నేను సుమలత. కావలి పట్టణంలోని ముప్పై రెండవ వార్డు భవానీపురంకు చెందిన పలువురు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఆదివారం కావలి శాసనసభ్యుడు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి నివాసానికి వచ్చిన వీరందరికీ ఎమ్మెల్యే సతీమణి ఆదిలక్ష్మి పార్టీ కండువాలు కప్పి ఆహ్వానించారు. వార్డు ఇన్ఛార్జి చల్లా లక్ష్మణరావు ఆధ్వర్యంలో ముప్పై కుటుంబాల వారు చేరారు. వార్డు పరిశీలకుడు వేముల చిన్న కేశవనాయుడు పిలుపు మేరకు వైసీపీలో చేరినట్లు తెలిపారు. స్థానిక వైఎస్ఆర్సీపీ నాయకులు పల్లపు కొండలు, షాహుల్, కెవి నారాయణ, ఎర్మియా ప్రభాకర్, అన్నపూర్ణ శ్రీనివాస్, ద్రోణాదుల వెంకటరావు తదితరులు పాల్గొన్నారు.
రెండో వార్డు నుంచి ఒక ముప్పై కుటుంబాలు స్వచ్ఛందంగా వచ్చి ప్రతాప్ రెడ్డి గారి ఆశయాలు నచ్చి, జగనన్న అభివృద్ధి నచ్చి పార్టీలో చేరటం జరిగింది. మా వార్డు నుంచి మంచి మెజారిటీ తీసుకోవడం కోసం ఇంకా గట్టిగా పనిచేస్తామని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కావలి టౌన్లో ముప్పై రెండవ వార్డు నుంచి వడ్డిపాలెం భవానీపురం నుంచి ముప్పై కుటుంబాలు తెలుగుదేశం పార్టీని వీడి జగన్మోహన్ రెడ్డి పథకాల మీద ఆకర్షితులై కావలి ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరచాలని, రా మళ్ళా వచ్చేది కూడా జగన్ ప్రభుత్వమే కాబట్టి మాకు ఇంటికల్లా వచ్చి పథకాలన్నీ ఇస్తున్నారు, మాకు అన్ని విధాలా ఆదుకుంటా ఉన్నారు. మేము ఈరోజు మేమందరం కలిసి కూడా ముప్పై రెండవ వార్డులో తెలుగుదేశం పార్టీని వీడేసి వైసీపీ పార్టీలోకి ఈరోజు చేరుతున్నామని చెప్పేసి వాళ్ళు ముందుగా వాళ్ళే వచ్చి మాకు తెలపడం జరిగింది. చాలా సంతోషం. ఆ ఆ భవానీపురం నుంచి కూడా మాకు నియోజక ఆ ముప్పై రెండవ వార్డు నుంచి కొండలరావు, లక్ష్మణరావు, మాల్యాద్రి వీళ్ళందరి సహకారంతో వీళ్ళందరూ ఇక్కడికి వస్తున్నారు. అదేవిధంగా ది వేముల చెన్నకేశవ నాయుడు నాయకత్వంలో వీళ్ళందరూ కూడా ఈరోజు వైసీపీ పార్టీలోకి రావడం చాలా మంచిది. అదేవిధంగా ఇంకా వార్డులో ఎవరైనా ఉన్నా కూడా వాళ్ళను కూడా ఆకర్షితులు చేసి మన వైసీపీ ప్రభుత్వంలోకి, వైసీపీ పార్టీలోకి బలపరచాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ పార్టీ పరిశీలకులుగా ఆ వార్డు మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ ఉన్నాను.
ముప్పై కుటుంబాలు చాలే ముప్పై కుటుంబాలు దాదాపు అరవై మంది దాకా ఈరోజు జాయినింగ్ అయ్యారు. మన ప్రతాపన్న ఆశయాలు నచ్చి అందరికీ ఈరోజు అహ్మద్ అనే అబ్బాయి అహ్మద్ అహ్మద్ అనే అబ్బాయిని నాయకత్వంగా చేసుకొని ఈరోజు అరవై మంది దాకా జాయిన్ చేశాడు. ఈ అబ్బాయికి మా పార్టీ తరఫున కృతజ్ఞతలు చెప్తున్నాం.
అశోక్ the men's salons ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకుని ఏడవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై ముప్పై శాతం తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, hair straightening లభించును. ప్రొప్రైటర్ మీ అశోక్. అశోక్ the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.